ఈరోజు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తర్వాత వీరు వీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా ఘోరంగా ఉంది. గత ప్రభుత్వం కంటే కూడా ఏమీ తేడా లేకుండా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. వారు రెడ్లకి ఇచ్చుకుంటే వీళ్ళు కమ్మవారికి ఇచ్చుకుంటున్నారు. మొత్తం ఎమ్మెల్యేలంతా కమ్మవారు. తర్వాత ఇప్పుడు చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు టోటల్గా అన్నీ కూడా కమ్మవారికి ఇచ్చుకుంటున్నారు. ఈ రోజున టీడీపీ బీసీ పార్టీ అని చెప్పుకుంటుంది. ఒక బీసీకి అమ్మవారి గుడి చైర్మన్ పోస్టు ఇవ్వలేకపోయింది. ఆయన ఫస్ట్ నుంచి కూడా కూటమి గవర్నమెంట్కి ఎంతో పనిచేసినటువంటి వ్యక్తి బాడిత శంకర్ గారు. ఆయన్ని విస్మరించి వేరే వాళ్ళకి లిస్టులో లేనటువంటి అనా అనామకుడికి ఆ పోస్టుని కట్టబెట్టింది. అది చాలా దారుణమైనటువంటి విషయము. దీన్ని మేము కాపు రక్షణ వేదిక జేఏసీ తీవ్రంగా దీన్ని మేము ప్రతిఘటిస్తున్నాము. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం మీకు చాలా ఘోరమైనటువంటి పరాభవం జరగబోతుంది, చూసుకోండి. దీని నుంచి మీరు మేలుకోకపోతే వెంటనే ఆ జీవోని బాడిత శంకర్ గారికి కానీ ఆ చైర్మన్ పోస్ట్ కానీ ఇవ్వకపోతే ఇక్కడ నుంచి కూటమి గవర్నమెంట్కి బీట్లు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి నేను ఈ యొక్క పాత్రికేయ ముఖంగా తెలియపరుస్తున్నాను. రేపొద్దుని కార్యాచరణకు దిగాను అంటే మాత్రం రాష్ట్రంలో ప్రతి గ్రామం గ్రామం నుంచి కూడా ఉద్యమం స్టార్ట్ అవుద్ది. కాపు ఉద్యమం, కాపు పవర్ ఏంటో కూడా మీకు తెలిసి వస్తుంది.
ఈ రోజున ఆ అమ్మవారి కొండ విషయంలో ఆయన ప్రమాణ స్వీకారం కాకముందే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని అది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా కాపులకి అమ్మవారి యొక్క స్థానంలో మాకు ఎక్కడా కూడా ఇక్కడ మరి రంగా గారు అంత బలమైన మనిషి ఇక్కడ ఉన్నప్పుడు రాష్ట్రంలోనే కాదు, అత్యధిక భారతదేశం కాదు ప్రపంచంలోనే విగ్రహాలు ఉన్నటువంటి ఏకైక నాయకుడు మా రంగా గారు. అలాంటి వారిని మేము ఇక్కడ ఆయన యొక్క పేరు పెట్టమన్నా కానీ ఎవరు కూడా మమ్మల్ని విస్మరిస్తున్నారు. జిల్లాకి పునర్విభజన జరిగే జిల్లాల్లో కూడా రంగా గారి పేరు పెట్టాలని రాష్ట్ర కాపు జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున మరి ఎన్టీఆర్ జిల్లా ఏడు నియోజకవర్గాల్లో మూడు సీట్లు కమ్మవారియే ఉన్నాయి, ఒక ఎంపీ సీటు ఉంది. నిన్నగాక మొన్న ఆప్కాబు చైర్మన్గా ఇచ్చారు, స్వర్ణాంధ్ర చైర్మన్గా కూడా వాళ్ళకే ఇచ్చారు. మరి రేణుకా చౌదరి గారు చెప్పినట్టుగా పైన అమ్మవారు కింద కమ్మవారు అన్నట్టుగానే ఈ ప్రభుత్వం అలాగే ఇక్కడ ఈ విధంగా నిర్వహిస్తుంది. మరి జనసేన అంతమంది మేమందరం కూడా పెద్దన్న పాత్ర పోషించి పవన్ కళ్యాణ్ గారి యొక్క మాట మీద మేమందరం కూడా ఏకదాటిగా ప్రతి ఒక్కరు కూడా మేము ఒక పట్టుదలతో ఎప్పుడు ఓట్లేని వాళ్ళం కూడా వచ్చి అందరం కూడా ఓట్లేసి మేము గెలిపించాం. ఈ రోజున మరి చూస్తుంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ నిన్నగాక మొన్న గన్నవరం చైర్మన్ గరికిపాటి శివశంకర్ గారికి ఇచ్చిన ఆ సీటు కూడా తీసేసుకొని వాళ్లే దాన్ని కేటాయించుకొని టీడీపీ వాళ్ళు అదేవిధంగా ఈ రోజున అతనికి చైర్మన్ పోస్ట్ నుంచి డైరెక్ట్ పోస్ట్ ఇచ్చారు. అలాగే మరి రాయలసీమలో ఎమ్మెల్యే ర్యాంకు ఉన్న ఆయనకి తీసుకొచ్చి ఒక డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. ఎందుకు ఇలా విభజించి పాలిస్తున్నారనేది మాకు ఇప్పటికీ కూడా అర్థం కావటం లేదు.
రెడ్లు పరిపాలిస్తున్నారు. వంద మంది రెడ్లు ఎమ్మెల్యేలని, వంద మంది రెడ్లు చైర్మన్లు చేసుకుంటున్నారు. కీలకమైన పదవులన్నీ కూడా వాళ్ళవే. అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే కమ్మవారు వస్తున్నారు, వాళ్ళు వంద మంది చైర్మన్లు వేసుకుంటున్నారు, వంద మంది ఎమ్మెల్యేలు చేసుకుంటున్నారు. పూర్తిగా వాళ్ళ కులాన్నే తీసుకుని వస్తున్నారు. అయితే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంలో ఉన్నటువంటి ఈ కులానికి ఓట్లేయడం వరకే మేమా? మిమ్మల్ని అధికారంలో తీసుకురావడానికి కాపులు కావాలి. అన్ని కులాల కన్నా అత్యధిక శాతంలో ఉన్నటువంటి కాపులు కావాలి. ఓట్లేసిన తర్వాత ఏమో అధికారాన్ని మీ వశం చేసుకుని మొత్తం పదవులన్నీ మీరు తీసుకుంటారా? ఇది ఎంత అన్యాయం అండి. మొన్న జనసేన అధ్యక్షులు గారిని చూసి కూటమి ప్రభుత్వానికి ఓట్లేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వంద శాతం కాపుల్లో తొంభై ఐదు శాతం మంది కూటమి ప్రభుత్వానికి ఓట్లేసాం. ఓట్లేసిన తర్వాత మీరు చేసింది ఏంటి? చిరకాలంగా మేము అడుగుతున్నటువంటి రిజర్వేషన్లు ఎవరు? మరి మాకు కనీసం జనాభా తామాషా ప్రాతిపదికన మాకు ఏ పదవులు కూడా ఇవ్వడం లేదు. ఒక చైర్మన్ పదవి కానీ ఏది కూడా ఇచ్చే పరిస్థితుల్లో మీరు లేరు. ఇంత వివక్ష దయచేసి ఎక్కడా కూడా ఎటు ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలకి కాపు సంఘాల ద్వారా మేము ఇస్తున్నటువంటి అల్టిమేటం ఏంటంటే, మీ పద్ధతి మారాలి, మీ పద్ధతులు మీరు మార్చుకోవాలి. ఏ చైర్మన్ పదవైనా ఏదైనా జనాభా తామాషా ప్రాతిపదికన పన్నెండు శాతం, అది స్థానిక సంస్థలు అవ్వచ్చు, నామినేటెడ్ పదవులు అవ్వచ్చు, ఎమ్మెల్యే పదవులు అవ్వచ్చు, ఏదైనా సరే ఆ పన్నెండు శాతం అమలయ్యేలాగా మీరు చేయాలి.